చెప్పులోని రాయి చెవులోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. అంటే చెప్పులో రాయి రాయి పడ్డప్పుడు, చెవులో జోరీగా చేరుకున్నప్పుడు, అలాగే కంటిలో నలుసు పడ్డప్పుడు, కాల్లో ముళ్ళు ఇరిగినప్పుడు అవి ఎలా బాధిస్తాయో అంతకన్నా ఎక్కువగా ఇంటిలో ఇంటిలోని పోరు అంటే ఇంటిలోని ఆడవాళ్ళు అంతకన్నా ఎక్కువగా బాధిస్తారని దీని భావం. రీసెంట్గా సోషల్ మీడియాలో కొన్ని రీల్స్ చూశాను. నైన్టీన్ ఎయిటీలో ఆడవాళ్ళు వినయంగా ఉండేవాళ్ళని, తర్వాత నైన్టీన్ నైంటీలో వినయం తగ్గి కొద్దిగా వినయం తగ్గించి నడుచుకునే వాళ్ళని, ఆ తర్వాత తర్వాత ట్వంటీ ట్వంటీలో ఇలా ఉండేవాళ్ళని, ట్వంటీ ఇలా రీసెంట్ స్టేజ్కి వచ్చేకొందుకి వినయమే లేకుండా ప్రవర్తించే వాళ్ళు అనేసి వీడియోలు రీళ్ళు వైరల్ అవుతున్నాయి. కానీ వేమన కాలంలో అంటే థర్టీన్త్ సెంచరీలోనే ఈ విధంగా వాళ్ళ ప్రభావం ఉండేది. సో వాళ్ళు ఎప్పుడూ మారలేదు, ఇప్పుడు మారారని మాత్రం అనుకోద్దండి. అలాగే ఈ సృష్టిలో ఏ జంతువైనా, ఏ ప్రాణైనా, ఏ పక్షి అయినా మనము దానికి సహాయం చేస్తే, అది బాధలో ఉన్నప్పుడు బాధను తగ్గించడం కానీ, ఆహారం ఇవ్వడం అందించడం కానీ చేస్తే అది లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటుంది, మనకు హాని చేయదు. ఈవెన్ పులి సింహం లాంటి క్రూర మృగాలైనా మనకు హాని కలిగించవు. కానీ ఇంట్లోని ఆడవాళ్ళు మన జీవితాంతం మన సంపాదన మొత్తం వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు మాత్రము మనం సంతోషంగా ఉండడం మాత్రం చూడలేరంట. ఇది ఎక్కడ న్యాయం? ఇది కరెక్టేనా? మీ అభిప్రాయము కామెంట్ రూపంలో తెలపండి. Thank you.